హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సీఎం రేవంత్ రెడ్డి ఎట్టకేలకైతే రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పారనమాట. రైతు భరోసా సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు, రైతులకు సంబంధించి రైతు భరోసా, దాంతోపాటు తెలంగాణలో రేషన్ కార్డులు, ఆ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి ఎట్టకేలకైతే పథకాలను అయితే ప్రారంభించడం జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఇటు రైతులు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అసలు డబ్బులు అనేది ఎప్పుడు మన రైతుల ఖాతాల్లో నేరుగా జమ అవుతాయి? ఇంకో చాలా మంది ప్రజలకు ఇటు రైతులకు కూడా అనుమానాలు ఉన్నాయి. దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది అనమాట. గుడ్ న్యూస్ చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా నేటి సాగులో ఉన్న భూములు ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్న రైతులందరికీ పెద్ద శుభవార్త తీసుకురావడం జరిగింది అనమాట. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖకు ఆమోదం అయితే తెలపడం జరిగింది. గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఈ తరుణంలో తెలంగాణలో గతంలో కంటే ఈసారి పకడ్బందీ చర్యలతో కొత్త విధానం, గతంలో బీఆర్ఎస్ చేసిన తప్పులను కాకుండా ఈసారి చిన్న సన్నకారు రైతులతో పాటు కొంతమందికి అయితే డబ్బులు అనేది ఇవ్వద్దని చెప్పేసి సర్వే కూడా జరిగింది. సర్వేలో మూడు దశల్లో అయితే కంప్లీట్ చేశారన్నమాట. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వెరిఫికేషన్ ముగిసింది. తర్వాత తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి శుభవార్త వచ్చింది. కొంతమంది అనర్హులుగా తొలగించారు, కొంతమంది ఏమో అర్హత అయితే సాధించారన్నమాట. తొలి విడత ఈ లిస్ట్ లో ఉన్న వారికి డబ్బులు పడతాయి. ఈ జిల్లాల వారికి సంబంధించి ఎంత మొత్తంలో పడే అవకాశాలు ఉంది, ఎవరెవరికి జమ అవుతుంది, ఎప్పటి నుంచి పడే ఛాన్స్ ఉంది, నాలుగు పథకాలకు సంబంధించి ఒకరికి ఎంత డబ్బులు వచ్చే అవకాశాలు ఉంది, లిస్ట్ లో పేరున్న వారి పరిస్థితి ఎలా, ఒకవేళ లిస్ట్ లో పేరు లేకపోతే వారు ఏం చేయాలి, అప్లికేషన్ చేసుకోవడానికి ఏమైనా అవకాశాలు ఉంది, నాలుగు పథకాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందామండి. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఇటీవల కాలంలో సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చిన మేరకు కొత్త సంవత్సరం కానుకగా ఏదైతే ప్రభుత్వం రైతు భరోసా రెండు వేల ఇరవై ఐదు సంబంధించి ప్రభుత్వం ఎట్టకేలకైతే ప్రారంభించిందనమాట. రైతుల ఖాతాలో నిధులు అయితే జమ అవుతున్నాయి. ఈ తెలంగాణలో ఇప్పటికే ప్రభుత్వం ఏం చేసిందంటే గతంలో కంటే భిన్నమైన పద్ధతిని అవలంబించిందనమాట. మొదటగా వీళ్ళకైతే డబ్బులు అనేది రావన్నమాట. ఎవరికి రావంటే ఆ కొండలు, గుట్టలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, ఫామ్ హౌస్లు, ఐదు వందల ఎకరాలు లేదంటే ఇలా పెద్ద పెద్ద రైతులకు ఏదైతే ఎకరంలో కానీ ప్రభుత్వం ఏం చేసిందంటే రియల్ ఎస్టేట్ వెంచర్లు, ప్లాట్లు చేసుకున్న వారికి, రైస్ మిల్లర్లు, పెట్రోల్ బంకులు, కాలువలు లాంటి చాలా వరకు అయితే ప్రభుత్వం survey number, account number block చేసింది, వారికి అయితే రావన్నమాట. ఇక ఎవరికి వస్తాయని చెప్పేసి చాలా మంది ఎదురు చూస్తున్నాం కాబట్టి ఆల్రెడీ ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి కొడంగల్లో గ్రామంలో ఈ పథకానికి సంబంధించి ఆయన సర్టిఫికేట్ కూడా అందించారనమాట. రైతు భరోసా వివిధ పథకాలకు సంబంధించి ఎవరు అర్హులు ఉన్నాయన్న లిస్ట్ కూడా రిలీజ్ చేశారు. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అనగా రేపు ఉదయం ఆరు గంటల లోపే డబ్బులు అనేది పడతాయన్నమాట రైతు భరోసా. ఎందుకంటే ఆదివారం నైట్ పన్నెండు గంటలకే ఏదైతే డబ్బులు అనేది ఖాతాలో జమ చేసే విధంగా ఆర్థిక శాఖకు బ్యాంకులకు ఆదేశాలు ఇవ్వడంతో ఆ డబ్బులు అనేది ఆటోమేటిక్ గా క్రెడిట్ అయితే ఉన్నాయన్నమాట డీబీటీ పద్ధతి ద్వారా. సో ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఉన్న విధానంలో మాత్రమే ప్రభుత్వం అనేది ముందుకొచ్చిందనమాట. ఏదైతే డీబీటీ పద్ధతిలో కొత్తగా రూల్స్ ఏం తీసుకురాలే, కానీ ఒక గుంట నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే రెండు గుంటలు, మూడు గుంటలు, ఇలా నలభై గుంటల వరకు, ఆ తర్వాత వచ్చేసి ఒకటి రోజు ఒక ఎకరం, రెండు ఎకరాలు, ఇలా రెండో రోజు ఇలా రైతు భరోసా ఏ రకంగా రైతు బంధు ఇచ్చామో అదే విధానాన్ని కంటిన్యూ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఆటోమేటిక్ గా డెబిట్ అయితే అవుతాయి అన్నమాట. మీ అకౌంట్లో అయితే ట్రాన్స్ఫర్ అయ్యేసి రైతు భరోసా రెండు వేల ఇరవై ఐదు సంబంధించి ఇంత పొలం ఉందని చెప్పేసి అయితే ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక రైతుకు మాత్రం తొంభై వేలు రావడం జరిగిందనమాట రైతు భరోసా. ఇందుకు సంబంధించి ప్రభుత్వం ఎక్కడ కూడా విధానాన్ని విధించలేదన్నమాట. పది ఎకరాలు ఉన్నా వస్తున్నాయి, పదిహేను ఎకరాలు ఉన్నా వస్తున్నాయి, ఇరవై ఎకరాలు ఉన్నా వస్తాయి అనమాట. అయితే రాష్ట్రంలో మరో పథకం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఇది వ్యవసాయ కూలీలకు సంబంధించి ఇరవై రోజులు గనక పనిచేసి గుంట భూమి లేని వారికి జాతీయ ఉపాధి హామీ పథకంలో డబ్బులు అనేది బ్యాంక్ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. పోస్ట్ ఆఫీసులో కూడా డబ్బులు అనేది జమ అవుతున్నాయండి. రేపు మనం తీసుకోవచ్చు అనమాట. రేపు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ రెండు రకాల పథకాలు ఒక కుటుంబానికి వచ్చే అవకాశాలు అయితే ఉంది. ఆరు వేలు ఆరు వేలు పన్నెండు వేల రూపాయలు, మందికి ఇరవై వేలు కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉన్నట్లు మాట. వెంటనే అన్న మాకు ఇంత డబ్బులు పడ్డాయని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్ లో కూడా కామెంట్ చేయండి. రాష్ట్రంలో ఇప్పటికే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. కొత్త రేషన్ కార్డులు అంటే మొదటి లిస్ట్ లో చాలా మందికి అయితే వచ్చిందనమాట. ఇక ఇచ్చారంటే ప్రతి గ్రామంకి ఇవ్వలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలానికి ఒక గ్రామాన్ని యూనిట్ కి ఎంపిక చేసి అన్ని పథకాలు ఒకేసారి నాలుగు పథకాలు ఉంటే నాలుగు రిలీజ్ చేశారనమాట. రైతు భరోసా అలా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మొదటి పథకంగా ఎంపిక చేసుకొని రాష్ట్రంలో పదివేల కోట్ల రూపాయలు దాదాపు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించారు. కాబట్టి ఈ నిధులు కూడా జమ అవుతాయి అన్నమాట. మొత్తం మీద రైతు భరోసా మాత్రం రేపైతే డబ్బులు పడతాయి. ఆత్మీయ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కరువు పని కింద డబ్బులు కూడా రిలీజ్ అవుతాయి అన్నమాట. మనకు రేపు మధ్యాహ్నం నుండి సాయంత్రం వరకు మీ అకౌంట్లో పడితే ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు, వాడుకోవచ్చు అనమాట. మరొకటి, ఒకవేళ మీకు మొదటి లిస్ట్లో పేరుంది, ఇప్పుడు ఒకవేళ పేరు లేదనుకో దాని పరిస్థితి ఏంది అని చెప్పేసి లిస్ట్లో పేరున్నా కూడా అది ఫైనలే కదా అని చెప్పేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిసారు. ప్రస్తుతానికి కొత్తగా లిస్ట్లో పేరు తెలుసుకోవాలన్నా కూడా ప్రజాపాలనలో అప్లికేషన్ చేసుకోవచ్చు అనమాట. ఇటీవల ఇరవై ఒకటి తారీఖు. ఒకవేళ మళ్ళీ ఏమైనా అప్లికేషన్ అవకాశం ఉందా, కొత్త రేషన్ కార్డు రాలేదు, మాకు ఇందిరమ్మ ఇల్లు రాలేదు, రైతు భరోసా డబ్బులు పడలేదు, లేకపోతే మాకు ఆ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఆరు వేలు కరువు పని కింద పడలేదంటే అవి ఎలా తెలుసుకోవాలి, ఎవరిని అడగాలని చెప్పి చాలా మంది అయితే ఎదురు చూస్తారు. కాబట్టి వారికి సంబంధించి కూడా సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. ఎలా అంటే తెలంగాణలో మొట్టమొదటిగా వచ్చేసి మనకు ఏదైతే నాలుగు పథకాల్లో ఒకటి రేషన్ కార్డులకు సంబంధించి తహసీల్దార్ నేతృత్వంలో ఒక ప్రత్యేక టీం అయితే ఉంది. మీకు రేషన్ కార్డు ఒకవేళ వస్తే వచ్చినట్లు, రాకపోతే తహసీల్దార్ని అయితే సంప్రదించాలన్నమాట. దీనికి ప్రత్యేకంగా టీం అయితే ఉంది. కాబట్టి ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షల రూపాయలు రావాలన్నా ఎం ఎండిఓ ఆధ్వర్యంలో ఇందుకైతే బాధ్యత ఇవ్వడం జరిగింది. రైతు భరోసా సంబంధించి మండల వ్యవసాయ అధికారి ఏఓకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డిప్యూటీ తహసీల్దార్కు రెవెన్యూ టీంకి అయితే ఇవ్వడం జరిగింది అనమాట.
ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇదే కరువు పని కింద అంటాం కదా, ఉపాధి హామీ పథకానికి సంబంధించి ఏపీఓ టీంలు ప్రత్యేకంగా ఏర్పాటు చేశారనమాట. సో వీరైతే పూర్తి బాధ్యత, మీ ఏ పథకం అందింది ఏ పథకం రాలేదని చెప్పేసి వారిని కంప్లీట్ చేసినా లేదంటే ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా క్లారిటీ అయితే చేస్తారనమాట. ఇక రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం జనవరి ఒకటి నుంచి పోడు పట్టాలు కావచ్చు, దాంతోపాటు కొత్తగా ఎవరైనా ల్యాండ్ తీసుకొని రిజిస్ట్రేషన్ చేసుకొని పట్టా పాస్ పుస్తకం ఉంటే బ్యాంక్ అకౌంట్, అదేవిధంగా ఆధార్ కార్డ్ డీటెయిల్స్, ఇంకా తగిన పట్టా పాస్ పుస్తకం జిరాక్స్లు కావచ్చు, ఆ డీటెయిల్స్ ఇచ్చినట్లయితే రైతు భరోసా సంబంధించి ప్రత్యేక వెబ్సైట్ పోర్టల్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి భూభారతిలో ఉన్న వినియోగాలు ఉన్న వారికి మాత్రమే ఈసారి డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ అవుతాయండి. రూల్స్ ఏంటంటే ఇది మాత్రం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకవేళ రాకపోతే మాత్రం ఈ రూల్ అనేది అందరికీ వర్తిస్తుంది అన్నమాట. ఇంకోటి రైతు భరోసాలో చెప్పింది ఏంటంటే ఎక్కడ కూడా సీలింగ్ విధానం అని చెప్పలేదు. రేవంత్ రెడ్డి స్వయంగా తొంభై వేల రూపాయల చెక్ కూడా రిలీజ్ చేశారు కాబట్టి ఈసారి సీలింగ్ విధానం లేదని చెప్పేసి సోషల్ మీడియాలో వార్తా కథనాలు గుప్పమంటున్నాయి. అయితే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి అంటే జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి, అంటే రేపు ఇరవై ఏడు తారీఖు అవుతుంది కాబట్టి మొత్తం మీద అయితే రేపు ఉదయం నుంచి సాయంత్రం వల్ల డబ్బులు అనేది జమ అవుతాయి అనమాట. ఈ వారం మొత్తం కొన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, తర్వాత ఫిబ్రవరి తర్వాత ఎండింగ్ వరకు అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయి అనమాట. రోజుకు ఎన్ని ఎకరాల వరకు జమ అయిందని చెప్పేసి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే అందిస్తుంది అనమాట. అదే విధంగా ఆత్మీయ భరోసా కూడా ప్రభుత్వం అదే విధంగా యాస్టీజ్ గా ఉంటుంది. ఒక కుటుంబానికి సంబంధించి దాదాపు పన్నెండు వేల రూపాయలు, ఎందుకంటే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఆరు వేలు, కొంతమందికి ఎకరం ఉన్న వారికి ఆరు వేలు పన్నెండు వేల రూపాయలు అయితే వస్తుందట. కొంతమందికి ఏమో ఆ ఇందిరమ్మ ఇంట్లోకి సంబంధించి ఐదు లక్షల రూపాయల స్కీమ్ వస్తుంది. కొంతమందికి ఏమో ప్రభుత్వం భరోసా దాదాపు పది ఎకరాలు ఉంటే పది ఎకరాల వరకు కూడా దాదాపు అరవై వేల రూపాయల ఖాతాలు అయితే జమ అవుతాయి అన్నమాట. రాష్ట్రంలో ఏదైతే జనవరి మాసంలో మీకు అందరికీ కూడా ప్రభుత్వం నుంచి నాలుగు పథకాలకు సంబంధించిన శుభార్త అయితే తెలియజేయడం జరిగింది. కానీ ఏదైతే విడతల వారీగా ప్రభుత్వం సమస్యలున్నా కూడా రైతు భరోసాకు ఏఓను సంప్రదించవలసింది. తప్పనిసరిగా మీ అకౌంట్ అనేది రన్నింగ్ లో ఉంచుకోండి, మీరు వ్యవసాయం చేసి ఉండాలి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నాలుగు పథకాలను అయితే ప్రారంభించింది కదా, అయితే అన్నిటిని మాత్రం ప్రారంభించలేదన్నమాట. అంటే ఒక గ్రామంలో మండలానికి చొప్పున ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేసి ఆ గ్రామంలో పైలట్ ప్రాజెక్ట్ కింద నాలుగు స్కీములు లాంచ్ చేశారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అనేది అందరికీ డబ్బులు పడతాయి, అవి ఎకరాల వారీగా జిల్లాల వారీగా జమ చేయబోతున్నారు. మరొకటి తెలంగాణ రాష్ట్రంలో అర్హులకు సంబంధించి ఎవరైనా అర్హత ఉన్నా కూడా కాకపోతే పేదలకు అవకాశం కల్పిస్తాం. ఒకవేళ అనర్హులకు కూడా ఏదైనా వచ్చిందని తెలిస్తే ఇందిరమ్మ ఇల్లు వచ్చినా, మొదటి స్టేజ్ లో వచ్చినా, లక్ష రూపాయలు వచ్చినా, లేదంటే కొత్త రేషన్ కార్డులు వచ్చి అనర్హులుగా వచ్చిన, రైతు భరోసా అనర్హులైన డబ్బులు పడ్డా ప్రభుత్వం దృష్టి అధికారుల దృష్టికి వచ్చినట్లయితే వెంటనే వాటిని మధ్యలోనే ఆఫ్ చేస్తామని చెప్పడం జరిగిందనమాట. ఇది గుడ్ న్యూస్ అని తెలుసుకోవచ్చు. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం ఈ డబ్బులు అనేది అందరి అకౌంట్లో అయితే ట్రాన్స్ఫర్ అవుతాయి అనమాట డీబీటీ పద్ధతి ద్వారా. ఫోన్ లో కూడా టింగ్ టింగ్ అని మెసేజ్లు అయితే వస్తాయండి. రేపు పొద్దున ఉదయం కల్లా పది గంటల లోపు బ్యాంకుల నుంచి ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు, మనం వాడుకోవచ్చు అనమాట.